హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదా, అదేనండి. మేము అరుణాచలం అయితే వెళ్తున్నాం. అరుణాచలం ట్రిప్ మొత్తం నేను మీకు పూర్తిగా వివరిస్తానండి వీడియోలో, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా అయితే మేము ఒంగోలు నుంచి స్టార్ట్ అయ్యామండి. మా విలేజ్ నుంచి మేము ఒంగోలుకి అయితే వెళ్ళాము, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. చూసారు కదా, రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాము. మాకు ట్రైన్ ట్రైను లెవెన్ ఫిఫ్టీకి అండి నైటు, సర్కార్ ఎక్స్ప్రెస్. మేమైతే ఆ ట్రైన్ రీచ్ అవ్వడానికి వెళ్ళాము ఆల్రెడీ రైల్వే స్టేషన్కి. కానీ లేట్ అయిపోయిందండి, అది లెవెన్ ఫిఫ్టీకి రాలేదు, ట్వెల్వ్ థర్టీ వన్ వన్ అయిపోయింది ట్రైన్ వచ్చేసరికి. చూసారు కదా, మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చాము. అక్కడైతే వెయిట్ చేస్తున్నాం ట్రైన్ కోసం. ఇది ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే అండి, సాటర్డే సండే అయితే మనకి డైరెక్ట్గా అరుణాచలం ట్రైన్ ఉంటుంది. ఇది విల్లుపురం వెళ్తుంది. అక్కడి నుంచి మనం బస్ ఎక్కి మళ్ళీ మనం అరుణాచలం అయితే వెళ్ళాలి. చూసారు కదా, ఇదే మేము వెళ్ళే ట్రైన్ వచ్చేసింది ఆల్రెడీ. మేము ఇది నార్మల్ టైం టైంలో చేసుకున్నామండి, పౌర్ణమికి కాదు. అదే కానీ పౌర్ణమికి చేసుకుంటే చాలా రష్ ఉంటుంది. ఆల్రెడీ మేము పౌర్ణమికి ఒకసారి వెళ్ళామండి, అందుకని చెప్పి ఇప్పుడు నార్మల్ టైంలో వెళ్తున్నాము. కానీ ఏ టైంలో వెళ్తే ఎంత యూజ్ ఉంటుందనేది నేను మీకు డెఫినెట్గా మొత్తం వీడియోలో అయితే వివరిస్తానండి, చూడండి చివరి వరకు. చూసారు కదా, ట్రైన్ అయితే వచ్చేసిందండి. చాలా లేట్ అయిపోయింది అప్పటికే. మేమైతే ట్రైన్ ఎక్కేస్తున్నాం చూడండి అందరం. పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదండి ఈసారి. లాస్ట్ టైం పౌర్ణమికి వెళ్ళినప్పుడైతే పిల్లల్ని అందరం ఫ్యామిలీ చాలామంది వెళ్ళాము. ఇప్పుడైతే నేను, మా వారు, మా ఆడపడుచు, వాళ్ళ హస్బెండ్, మేము నలుగురమే వెళ్ళామన్నమాట. నాకు మొక్కు ఉంది, అది తీర్చుకోవడానికని వెళ్ళాను నేను. ఇప్పుడు ఇది నార్మల్ టైము, పౌర్ణమి గడియల్లో వెళ్ళట్లేదు. చాలా ఫ్రీగా ఉంది temple కూడా. చూసారు కదా, ఒక ట్రైన్లో బోర్ కొడుతుందండి, అందుకని నెయిల్ పాలిష్ పెట్టుకోవడం, గేమ్స్ ఆడుకోవడం ఇలా చేస్తున్నాము. చాలా ఖాళీగా ఉందండి ట్రైన్ అంతా. స్నాక్స్ తింటూ ఇలా అయితే ట్రైన్లో టైంపాస్ చేస్తూ వెళ్ళాము సరదా సరదాగా నలుగురు. బాగుంది, ఫ్రీగా ఉంది ట్రైన్ అంతా, రద్దీగా ఏం లేదు. ఇంకోటి మేము ముందుగానే స్లీపర్ రిజర్వేషన్ చే చేసుకున్నాం కాబట్టి సో మాకు పెద్ద ఏమంటారు అంత కష్టం అని ఏం అనిపించలేదు. హాయిగా వెళ్ళాం ప్రశాంతంగా. చూసారు కదా, మేమున్న సీట్లు మొత్తం అయితే ఖాళీగానే ఉన్నాయి. హ్యాపీగా లూడో ఆడుకుంటున్నామండి మేము ముగ్గురం కూర్చొని, మా పిన్ని, మా వారు, నేను ముగ్గురు. ఇప్పుడైతే మేము విల్లుపురంకి అయితే రీచ్ అయ్యామండి, దిగుతున్నాం చూసారు కదా. ఇప్పుడు విల్లుపురం నుంచి ఈ ఈ రైల్వే స్టేషన్ నుంచి మేము మళ్ళీ బస్ స్టాండ్కి ఆటోలో వెళ్ళాలి. ఆటోలో వెళ్ళి అక్కడ బస్ స్టాండ్లో మనం తిరువన్మలై అరుణాచలంది బస్సు ఎక్కాలన్నమాట. ఈచ్ వన్కి ఫిఫ్టీ రూపీసే ఉంది ఛార్జీ బస్సులో. Two hours one and half two అవర్స్లో వెళ్తాము బస్సులో అయితే.
చూసారు కదా, నేను విల్లుపురం చూపిస్తాను చూడండి. ఇదిగో విల్లుపురం జంక్షన్, అక్కడ మనం దిగాలన్నమాట ట్రైను. అదే సాటర్డే సండే అయితే మనకి డైరెక్ట్గా అరుణాచలంకే ఉంటుంది ట్రైను. హైదరాబాద్ నుంచి కూడా ఉంటుందండి, ఈ ఒంగోలు నుంచి అయినా ఉంటుంది. చూసారు కదా, మేమైతే బస్ స్టాండ్కి అయితే వెళ్ళాము. బస్సులో ఇదొక అనుభవం మాకు ఎదురైందండి. చాలా నాకు చాలా భయం వేస్తుంది ఆవిడని చూస్తే. చూసారు, మొక్కట్టుంది, త్రిశూలం అండి, ఇట్లా బుగ్గలో నుంచి మొత్తం ఇట్లా గుచ్చుకుంది. నేను ఇవి మూవీస్లో చూశాను కానీ డైరెక్ట్గా చూడడం అయితే ఫస్ట్ టైం. ఇట్లా మా వారు మనీ వేస్తున్నారు. ఇట్లా నా ఇటు నుంచి ఇటు బుగ్గలోకి వచ్చేసిందండి ఆవిడకి. చాలా బాధ, నాకు చూడగానే ఏదోలాగా అనిపించేసింది. మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. చూసారు కదా, కింద టిఫిన్ చేయడానికైతే కిందకు వచ్చాము. ఇక్కడ రూమ్స్ అయితే తక్కువలోనే ఉన్నాయండి. రాజగోపురం ఎదురే అనమాట. రాజగోపురంకి కొంచెం ఇటు మనం లెఫ్ట్ సైడ్ వస్తే ఆ గల్లీలో ఉంటుంది. మీకు ఎవరికైనా కా అడ్రస్ కావాలంటే చెప్పండి. ఉడిపి హోటల్ అండి, ఉడిపి ఉడిపి హోటల్ అని ఉంది. చూసారు కదా, ఇది రూము. మాకు లెవెన్ హండ్రెడ్కే త్రీ బెడ్స్ అండి. త్రీ బెడ్స్ రూమ్ ఇచ్చారు, చాలా బాగుంది. అక్కడే కింద టిఫిన్ అది కూడా చేసేయచ్చు మనం. మేమైతే ఫ్రెష్ అయ్యి వెళ్తున్నామండి, దర్శనానికి వెళ్ళిపోతున్నాము. అప్పుడు ఈవినింగ్ అయిపోయింది, ఈవినింగ్ అయిందండి. ఫోర్ ఫోర్ థర్టీ అంతే, four o'clock around four thirty five అవుతుంది. మేమైతే దర్శనం ముందు దర్శనం చేసుకుందామని వెళ్తున్నామండి. ఎందుకు ముందు దర్శనానికి వెళ్ళామనేది చెప్తాను మీకు. లాస్ట్ టైం కూడా గిరి ప్రదక్షిణ చేసి వచ్చాక దర్శనానికి అసలు క్యూలో నిలబడలేకపోయామండి, అప్పుడు పౌర్ణమి కాబట్టి. కానీ నార్మల్ టైంలో చాలా ఫ్రీగా ఉంది, చాలా బాగా చాలా హ్యాపీగా అనిపించింది మాకు. మంచిగా అంటే ఎట్లా ఇప్పుడు మేము రోడ్డు మీద ఎలా అయితే నడుచుకుంటూ వెళ్ళామో అంతే ప్రశాంతంగా వెళ్ళాం గర్భగుడి దాకా దేవుడి దగ్గరికి. అంటే అంత ఫ్రీగా ఉంది, చాలా చాలా ప్రశాంతంగా. ఇంకోటి నవరాత్రులు మొదటి రోజు కదా, ఆ రోజు అమ్మవారిని స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించిందండి. మేము ఉండే రూమ్ దగ్గర నుంచి ఇది చాలా దగ్గర అనమాట, రెండు అడుగుల్లో వచ్చేయచ్చు మనం. ఇది మెయిన్ రాజగోపురం అండి. మనం గిరి ప్రదక్షిణ కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తాము. నేను ఆ వీడియో మళ్ళీ మీకు సపరేట్గా నేను పెడతానండి, మొత్తం గిరి ప్రదక్షిణది. ఇది మాత్రం ఓన్లీ temple. నేను లోపల గర్భగుడి దాకా తీసుకెళ్ళాను, తీసుకెళ్ళచ్చు తీసుకెళ్ళొచ్చండి మొబైల్స్, కానీ లోపల వీడియో తీయకూడదు. ఆల్రెడీ మాకైతే వాళ్ళతో గొడవ అయిపోయింది, అక్కడ తీయకూడదంట, మాకు తెలియదు. మీరైతే మాత్రం లోపల వరకు అయితే తీసుకెళ్ళొద్దు, బయట ఇక్కడైతే తీసుకోవచ్చండి వీడియో. ఇది చూసారు కదా, లోపలికి వచ్చాం కదా మనం. నాలుగు వైపులు నాలుగు రాజగోపురాలు ఉంటాయండి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇలా. అది చూసారు కదా, ఇది ఒకటి మనం వచ్చాము ఒకటి, అది ఎదురుగా ఇంకో రాజగోపురం ఉంది. ఇది temple లోపల వైపు వ్యూ అండి, మొత్తం temple చూసారు కదా ఎంత బాగుందో చూడండి అసలుకి. ఇవన్నీ స్తంభాలతో ఇక్కడ ఏంటంటే ఈయన రమణ మహర్షి తపస్సు చేసింది ఉందన్నమాట. ఈ ఈ స్తంభాలు ఉంది కదా, దాని లోపల వైపు లోపల ఉన్న లోపల శివయ్యను కూడా ప్రతిష్ఠించారు ఒక లింగాన్ని, అది కూడా నేను చూపిస్తాను. ఇదంతా బయట వ్యూ అండి, ఈ మెయిన్ రాజగోపురం.
మనం రాజగోపురం లోపలికి వెళ్తుంటే ఇటు సైడు లెఫ్ట్ సైడు మనకి కోనేరు కూడా ఉంటుందండి. చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇటు సైడ్కి వచ్చామంటే ఇక్కడ మనకి కోనేరు కూడా ఉంటుంది స్వామివారిది. రెండు కోనేరులు ఉంటాయండి. అక్కడ ఒక temple ఉంది చూసారా, అది వినాయకుడి temple అనుకుంటాను. మేము లోపలికైతే వెళ్ళలేదు. ఇక్కడ ఒక కోనేరు ఉంది, మళ్ళీ బ్యాక్ సైడ్ ఇంకో కోనేరు ఉందండి, స్వామివారి కోనేరు అనమాట. లోపల దాంట్లోకి ఎవరిని దిగని దిగనీయరనమాట. జస్ట్ మేము దూరం నుంచి చూసామంతే. దర్శనానికి వెళ్తా, ఇది నార్మల్ టైం కాబట్టి అండి ఇంత ఫ్రీగా మనం వీడియో తీసుకోగలుగుతున్నాము, అన్నీ చూపించగలుగుతున్నాం. అదే పౌర్ణమి రోజు అయితే చీమలు పుట్టలాగుంటారు, వేలు లక్షల మంది ఉంటారనమాట. చాలా రష్గా ఉంటుంది, ఇంత ఫ్రీగా ఉండదు temple. ఇప్పుడు కూడా ఉన్నారు, వందల వేలల్లోనే ఉన్నారు, అప్పుడైతే లక్షల్లో ఉంటారు జనాలు. చూశారు కదా కోనేరు. ఇక్కడ ఈ కోనేరుకి అటు చెట్లు ఉన్నాయి కదండి, ఆ చెట్లు దగ్గరికి మనం వెళ్ళలేం. కానీ కొన్ని చెట్ల మీద అవధూతలు ఉంటారంట మనకి, బల్లు బల్లుల రూపంలో ఇలా కనిపిస్తారంట. కనిపిస్తే చాలా అదృష్టం అంట. అందరికీ కనిపించరు, మేబీ అక్కడికి వెళ్ళనివ్వర్లే ఆ చెట్ల దగ్గరికి. కొన్ని చెట్ల మీద అయితే మనకి అలా కనిపిస్తారంట దేవతలు. చూశారు కదా, ఇదంతా కోనేరు. అక్కడి నుంచి మనం ఇప్పుడు లో సైడ్కి లోపలికైతే వెళ్ళిపోతాము. చూడండి, ఇది వినాయకుడు స్వామి temple అట్టుంది. లోపల చాలామంది ఉన్నారు జనాలు. నంది అండి, మెయిన్ నంది ఇది. మనకి ఎంట్రన్స్ లోపలికి రాజగోపురం దాటి లోపలికి రాగానే కనిపించే పెద్ద నంది. మనం చూస్తుంటాం కదా చాలా ఛానల్స్లో కూడా. ఈ నందికి కొన్ని కొన్ని ప్రత్యేక రోజుల్లో పాలాభిషేకం ఇట్లా మొత్తం అభిషేకాలు ప్రత్యేక రోజుల్లో అయితే అభిషేకాలు బాగా చేస్తారండి. మెయిన్ పెద్ద నందీశ్వరుడీన. ఇక్కడ దీపం పెట్టుకొని లోపలికి వెళ్తారు చాలామంది. ఇక మనకి ఇక్కడ ఇంకొంచెం లోపల వరకు కూడా ఫోన్ ఎలా ఉందండి. తర్వాత ఫోన్ తీసుకెళ్ళొచ్చు కానీ వీడియో అయితే తీయకూడదు. కానీ మాకు తెలియక తీసాము, వాళ్ళైతే అరిసారు మమ్మల్ని. కానీ మీకు అందరికీ చూపించాలనే ఉద్దేశంతో తీసానైతే నేనైతే. ఇక్కడ చూశారు కదా, ఆ కోనేరు కాడ నుంచి ఇటు పక్కకు వస్తే లెఫ్ట్ సైడు ఇక్కడ మీకు బోర్డు చూపిస్తాను చూడండి. ఇదంతా temple లోపలే అండి, పాతాళ లింగం ఉంటుంది. అక్కడ రమణ మహర్షి ధ్యానం చేశారంట, ధ్యాన స్థలం చూడండి. ఇక్కడ మొత్తం మనకి టెంపుల్లో ఆయన గురించి అంతా ఇట్లా ఫ్రేమ్స్ కట్టించి ప్రతి ఒక్క ఫోటో పెట్టి అంతా రాశారు కూడండి. చూపిస్తాను చూడండి. అదిగో గోడలకి ఉన్నాయి కదా మొత్తం, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది అన్నట్టుగా. కానీ ఎక్కువ తమిళ్లోనే రాశారండి. మనకేమొచ్చి తమిళ్ అర్థమే కావట్లే నాకైతే, ఇంగ్లీష్ తెలుగు అయితే ఓకే కానీ. అందుకే జస్ట్ మీకు అలా ఫొటోస్ అయినా చూపించవచ్చు అక్కడ ఉన్న ఆ రూపాలు అని చెప్పేసి అవి మొత్తం తీసామన్నమాట. ఇలా మనం అది అది చాలా పెద్దగా ఉందండి. ఇందాక నేను మీకు స్తంభాలతో చూపించాను కదా బయట, ఇదే లోపల అనమాట.
ఇప్పుడు అక్కడ మనకి గుడిలా కట్టారు కదా, లోపలికి వెళ్ళాలి. పాతాళం అన్నారు కదా, లోపలికి ఇలా స్టెప్స్ దిగి వెళ్తే అక్కడ ఒక శివయ్యని ప్రతిష్ఠించారనమాట. శివలింగం చూడండి, మీకు డైరెక్ట్గా చూపిస్తాను. అక్కడ రమణ మహర్షి ధ్యానం చేశారంట, ఆ స్థలంలో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇంక అక్కడి నుంచి మనం మళ్ళీ బయటకు వచ్చేసామండి. చూశారు కదా, ఒక రూమ్లా ఉంటుంది మనకి రైట్ సైడు. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు temple లోపలికి వెళ్తాం. చూసారు ఎంత ఫ్రీగా ఉంది. యాక్చువల్గా ఈ క్యూలో వెళ్తాం మనం. పౌర్ణమి రోజైతే మాకు ఈ క్యూ దాటడానికే టూ త్రీ అవర్స్ పట్టింది. ఇది ఇంకో రాజగోపురం అండి, లోపల మెయిన్ది రాజగోపురం, ఇది ఇంకో గోపురం సెకండ్ది. మళ్ళీ ఇటు రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇలా మనం వెళ్ళే కొంది లోపల మళ్ళీ మూడు నాలుగు గోపురాలు ఉంటాయి. వెళ్ళే వాళ్ళు ఇటే వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు కూడా ఇదే దారిని వెళ్తున్నారు. యాక్చువల్గా ఆ దారి ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళని వెళ్ళనిస్తారనమాట. కానీ ఇప్పుడు ఫ్రీగా ఉంది కాబట్టి నార్మల్గా వెళ్తున్నారు. మీరు ఎవరైనా పౌర్ణమి రోజు ఒకసారి వెళ్ళండి అండి పౌర్ణమికి. కానీ ఇలా ప్రశాంతంగా స్వామిని రెండు మూడు సార్లు అయినా వెళ్ళి చూడొచ్చు అనుకుంటే మాత్రం నార్మల్ రోజుల్లోనే వెళ్ళండి. ఇప్పుడు నవరాత్రులు కదా, మాకు ఇది కూడా కలిసి వచ్చిందని చెప్పేసి మేమైతే ఇప్పుడు వెళ్ళాము. అమ్మవారిని ప్రత్యేకంగా దర్శనం చేసుకోవచ్చు కదా మంచిగా అని చెప్పేసి. చూసారు కదా, ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ వరకు తీయొచ్చండి వీడియో. ఇంకా తర్వాత అయితే పాకెట్లో బ్యాగ్లో వేసేసుకోవాలి, ఫోన్ తీయకూడదు యాక్చువల్గా. కానీ మేము తీసాము. అక్కడ వాళ్ళైతే మమ్మల్ని కోప్పడ్డారు కొంచెం, అట్లా ఎలా తీస్తారు అని చెప్పేసి. సరే మన వ్యూవర్స్ కోసమని, చూడని వాళ్ళు వెళ్ళలేని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, అందుకని చెప్పి స్వామివారి పర్మిషన్ అడిగి తీశాను నేను ఆ శివయ్యని. సరే వాళ్ళు పంతులు అక్కడ ఉండే వాళ్ళు కోప్పడడం కామన్ కదా ఎవరైనా కానీ. ఇక్కడ ఇంకో నందీశ్వరుడు ఉంటారండి. అక్కడ మనకి పెద్ద మెయిన్ నందీశ్వరుడు. ఇక్కడ మళ్ళీ ఈ రాజగోపురం ఎదురు లోపల ఇంకో నందీశ్వరుడు ఉన్నారు చూడండి. చూసారు కదా, అటు రైట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్. చుట్టూ మనకి నాలుగు గోపురాలు అయితే ఉంటాయి, పెద్ద పెద్ద రాజగోపురాలు నాలుగు ఉంటాయి. మళ్ళీ ఇలా మనం అక్కడ మెయిన్ రాజగోపురం నుంచి నడిచొస్తుంటే మనకి మళ్ళీ చిన్న చిన్న గోపురాలు అయితే ఉంటాయండి. గిరి చూసారా ఎంత బాగా కనిపిస్తుందో మనకి టెంపుల్లో నుంచి కూడా కొండ బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి కూడా. లోపలికైతే వచ్చేసామండి. చూసారా ఎంత పెద్ద ద్వారాలు ఉన్నాయో, మెయిన్ ద్వారం. ఇంక ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనం గర్భగుడిలోకి వెళ్ళిపోతామండి. బా ఎంత రాతి కట్టడాలన్నీ, అంతా మొత్తం అంతా రాతి, పెద్ద పెద్ద రాతితో కట్టారు. చాలా బాగుంది temple అంతా. మేము ఇది సెకండ్ టైం అండి వెళ్ళడం. ఫస్ట్ టైం పౌర్ణమికి వెళ్ళాము. ఆ పౌర్ణమి రోజు ఆ జనాలను చూస్తే మాకు భయం వేసింది. చీమలు పుట్టల్లాగా లక్షలు లక్షల మంది ఉన్నారు అసలుకి. ప్రదక్షిణ రోజు అయితే మీ దర్శనానికి అయితే ఎట్లా ఉన్నారంటే అట్లున్నారు. ఈసారి అయితే నార్మల్ టైంలో వచ్చాం, చాలా ప్రశాంతంగా చేసుకున్నాం. చూసారా గిరి కూడా ఎంత బాగా కనిపిస్తుంది కదా.
ఇక్కడి నుంచి అది మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది చూసారా. నేను అలా చుట్టూ ఎందుకు తిప్పుతున్నానంటే మీకండి అక్కడున్న గిరి, చుట్టూ ఉన్న రాజగోపురాలు, టెంపుల్లో నేను మిడిల్లో నిలబడ్డాను కదా, మీకు అందుకని చుట్టూ తిప్పి చూపిస్తున్నాను. ఈ క్యూలో కూడా యాక్చువల్గా అమౌంట్ టికెట్ తీసుకున్న వాళ్ళనే వెళ్ళనిస్తారండి, నార్మల్ వాళ్ళే వెళ్ళనివ్వరు. కానీ ఫ్రీగా ఉంది కాబట్టి అందరూ వెళ్ళిపోతున్నారు అంతే, ఎవరు అంతగా అబ్జెక్షన్ పెట్టట్లేదన్నమాట. చూసారా, ఇక్కడ మంచి ఒక పెద్ద కాలభైరవ లాంటి విగ్రహం ఉంది. ఇది మెయిన్ ఏమంటారు అదే ధ్వజస్తంభం అండి. ఇంక ఇక్కడ నుంచి మనది లోపలికి వెళ్తే గర్భగుడి. ఇక్కడ మీకు ఒక నేను చాలా స్పెషల్ చూపిస్తానండి, ఇది కన్ఫామ్గా చూడండి. మనం గుడికి వెళ్ళే దగ్గర ఉంటుంది. ఈ మొత్తం చూస్తే మనకి అరుణాచలం మొత్తం చూసినట్టే. అరుణాచలం పిక్ అంతా ఇక్కడ వాళ్ళు ఇలా డిజైన్ చేసి పెట్టారు ఒక గాజు దాంట్లో. చూసారు కదా, చుట్టూ నాలుగు గోపురాలు ఉన్నాయి, రాజగోపురం అటు ఇటు. మళ్ళీ లోపల మనం మెయిన్ రాజగోపురం నుంచి వెళ్తుంటే లోపల చిన్న చిన్న గోపురాలు ఉంటాయని చెప్పాను కదా, అవి ఉన్నాయి చూడండి వరుసగా. నాలుగు వైపులా నాలుగు గోపురాలు. ఇది ఈ ఎల్లో గ్రీన్ కలర్దంతా గిరి అంటే దాని చుట్టే మనం ప్రదక్షిణ చేస్తామన్నమాట, పద్నాలుగు కిలోమీటర్లు. చూసారా లోపల temple ఎలా ఉంటుంది, ఎన్ని గోపురాలు ఉన్నాయి, గిరి ఎలా ఉంది అంతా మనకి ఈ గాజు దాంట్లో వాళ్ళు అలా డెకరేట్ చేసి పెట్టారు. పార్కింగ్ ఎలా, వెహికల్స్ ఎక్కడ ఆపుతారు అనేది మొత్తం. ఇది చూస్తే మనం అరుణాచలం అంతా చూసిన ఎలా ఉంటుందనేది మనకు ఒక ఐడియా అయితే వస్తుందన్నమాట. ఇది గర్భగుడి అండి. లోపలికైతే వచ్చేసాను చూడండి. గర్భగుడి లోపల ఇలా ఉన్నారు. మనం ఇదిగో ఈ క్యూ ఇక్కడ నుంచి అయితే స్వామివారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. లోపల కూడా చూసారా మొత్తం రాతి కట్టడాలే అండి. ఎంత చక్కగా ఉందంటే జీవితంలో ఒక్కసారైనా అరుణాచలం అయితే దర్శనం చేసుకోవాలండి. ఎవరైనా వెళ్ళలేదు అంటే కన్ఫామ్గా వెళ్ళండి. పౌర్ణమి టైంలో రిస్క్ అవుతుంది, ఇబ్బంది పడతామంటే నార్మల్ టైంలో అయినా వెళ్ళండి అండి, పర్లేదు, చాలా బాగుంటుంది. ఒక్కసారైనా గిరి ప్రదక్షిణ చేయాలి, అరుణాచలేశ్వరిని తలుచుకోవాలండి. ఇక్కడ ఆ మెయిన్ దగ్గర నుంచి మనమైతే లోపలికి వెళ్తామండి. ఇక్కడ కూడా ప్రతి లింగం ఎదురు నందీశ్వరుడు అయితే ఉన్నారు. ఇది చూసారు కదా, అక్కడ ఒక ఆర్చిలా ఇలా ఉంది కదా ఇత్తడితోటి. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాలి స్వామివారిని దర్శించుకోవడానికి. ఇక్కడ నుంచి అండి చూసి అదిగో అందరు నిలబడి ఉన్నారు కదా క్యూ లాగా. యాక్చువల్గా జనాలు లేరు కాబట్టి అలా ఒకటే క్యూ ఉంది. ఇక్కడ కూడా మళ్ళీ దగ్గర నుంచి చూడొచ్చు అంటే మనం టికెట్ తీసుకుంటే అండి ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్. ఇదిగో ఇక్కడ నుంచి స్పెషల్గా వెళ్తున్నారు కదా, వాళ్ళని ఇంకా దగ్గర నుంచి చూడనిస్తారు శివయ్యని. మేమైతే ఇట్లా నార్మల్గానే వెళ్ళాము, మంచిగానే కనిపించారు స్వామి కూడా. పెద్దగా ఏమీ అంటే తోసే తోసులాటలు ఇట్లా సంథింగ్ ఏం లేదు. అయ్యగారు కూడా మమ్మల్ని ఒక నిమిషం నిలబడి చూడనిచ్చారనమాట మంచిగా. నార్మల్ టైంలో అయితే అసలు తిరుపతిలో ఎలా నెట్టి పడేస్తారు అట్లా ఇట్లా పుష్ చేసేస్తారు వెంటనే, ఒక్క సెకండ్ కన్ను రెప్ప మూసలో పక్కకు పంపించేస్తారు పౌర్ణమి టైంలో అయితే. ఇప్పుడు ఫ్రీగా ఉంది కాబట్టి హ్యాపీగా చూసాం స్వామివారిని.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయి అటు ఇటు మనం లోపలికి వెళ్ళే దగ్గర చూసారు కదా. ఇంకా ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్తాం. లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుంటామండి. చూడండి ఒకసారి. ఓం నమ శివాయ అని హండ్రెడ్ టైమ్స్ అంటే అరుణాచలేశ్వరుడు అని, అరుణాచలేశ్వర అని ఒక్కసారి అంటే ఓం నమ శివాయ అని కోటి సార్లు అన్న ఫలితం ఉంటుందంటండి. మనం ఓం నమ శివాయ అని అంటాం కదా, అరుణాచలేశ్వర అని ఒక్కసారి అంటే ఓం నమ శివాయ అని కోటి సార్లు అన్నట్టు. చూసారండి గర్భగుడిలో స్వామిని అయితే మీకు చూపిస్తానని చెప్పాను కదా, చూడండి. ఇది గర్భగుడి అండి. లోపల లోపల గర్భగుడి. అక్కడి నుంచి అయితే వచ్చేసాం బయటికి. మేము స్వామివారిని అయితే దర్శించుకున్నాము. ఇలా మనం ఇటు సైడ్ ఇప్పుడు మళ్ళీ అక్కడ స్వామివారిని దర్శించి హుండీ ఉంది కదండి, లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అక్కడి నుంచి వస్తే మనం ఇంకా కొంతమంది శివలింగాలు, కొన్ని మూ స్వామివారి ప్రతిమలు, ఇట్లా సంథింగ్ సంథింగ్ వెంకటేశ్వర స్వామి ఇట్లా అందరూ ఉంటారనమాట. శ్రీకృష్ణ పరమాత్ముడు అట్లా వాళ్ళందరినీ దర్శించుకొని వస్తామండి. ఇది మెయిన్ హుండీ. అక్కడ మనం వేయాల్సిన కానుకలు అయితే వేస్తాము. హారతి తీసుకునే దగ్గర అయ్యగారికి వే వేసేవాళ్ళు వేస్తారు. చాలా హైట్ ఉందండి. కింద ఇలా చెక్కలా కట్టారు కదా, దాని పైకి ఎక్కి వేయొచ్చు అని నేను అడుగుతున్నాను ఆమెని. అంతే అమ్మ, అక్కడికి ఎక్కి వేస్తారు వేసేవాళ్ళని చెప్తున్నారనమాట. అక్కడ స్వామి తిరుపతిలో ఉన్నట్టే పెద్ద హుండీ పెట్టారు మనకి. నేనైతే అక్కడ కానుకేసి స్వామివారికి వచ్చేసాము. చూసారు కదా. ఇంక ఇక్కడ నుంచి మనం బయటకు అయితే వెళ్తామండి. బయటికి వెళ్తుంటే ఇట్లా ఈ కటకటాలు పెట్టారు కదా, అక్కడ మొత్తం మనకి కొన్ని స్వామివారి మూర్తి ప్రతిమలు, అలాగే లింగాలు, చాలా లింగాలు ఉన్నాయండి. అవన్నీ కూడా నేను తీసాను, చూపిస్తాను ఉండండి మీకు. ఇలా ఇక్కడ ఇక్కడ కూడా తీయకూడదండి యాక్చువల్గా, ఇంకా తర్వాత మనం బయటికి వెళ్ళాక తీసుకోవచ్చు. కానీ వాళ్ళు చూడకుండా నేనైతే మెల్లగా చూ తీసాను. తప్పేం లేదు కదా, నలుగురు చూస్తారు కదా, తెలియని వాళ్ళు కూడా వెళ్తారు కదా. నేనైతే ఇలా యూట్యూబ్లో అలా చూసి ఎవరన్నా చెప్తేనే వచ్చానండి. ఇలాగే నలుగురు కూడా వెళ్తారు కదా శివయ్య అక్కడ అరుణాచలం గురించి తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకని చెప్పి ఇదిగో ఇలా ఇలా ఉన్నాయండి. అక్కడ మొత్తం తమిళ్లోనే ఉన్నాయండి ఆ స్టిక్కర్, అందుకే నాకు అవి ఏం చెప్పాలో కూడా తెలియలేదు యాక్చువల్గా. స్వామివారి మూర్తులు అయితే ఉన్నారు అందరూ, ఇట్లా పంచెలు కట్టి ఉన్నారు. వాళ్ళ వాళ్ళ పేర్లు ఏంటో కూడా తెలియలేదు. పైన అయితే స్టిక్కర్స్ ఉన్నాయి కానీ మొత్తం తమిళ్లోనే ఉందండి. నాకైతే తమిళ అయితే రాదు, అందుకే ఏమనుకోవద్దు. మీకు temple అయితే చూపిస్తున్నాను కదా, నాకు అది చాలు. మా వారు అక్కడ పిక్స్ తీయమంటున్నారు, కానీ పక్కన వాళ్ళైతే అరుస్తున్నారు ఇక్కడ దిగకూడదు అండి అని చెప్పేసి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అమ్మవారు అట్టుందండి. అక్కడ కూడా పం అయ్యగారు ఉన్నారు, హారతిస్తున్నారు, దండం పెట్టుకుంటున్నారు. మనం ఇప్పుడు ఆ వెనక ఉంది కదా, అక్కడి నుంచి వచ్చామన్నమాట స్వామివారిని దర్శించుకొని. ఇంక ఇక్కడ ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు అండి, ఫ్రూట్ పట్టుకున్నారు కదా. ఇక్కడ నుంచి మళ్ళీ లింగాలు ఉంటాయి మొత్తం. ఇంకా అలా మనం బయటికి వెళ్తామన్నమాట.
ఇవన్నీ శివలింగాలు, కొన్ని కొన్ని స్వామివారి ప్రతిమలు, దక్షిణామూర్తి స్వామి, ఇట్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇలా అమ్మవార్లు సైడు, మధ్యలో స్వామివారు. ఇలా మొత్తం ఇదంతా ఒక రౌండ్ స్వామివారిని దర్శించుకున్నాక స్వామివారి బ్యాక్ సైడ్ నుంచి మనం ఇలా వెళ్ళిపోతాం అనమాట. వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ మనకి ఇలా అన్నీ ఆ కటకటాల్లో ఇలా కొన్ని కొన్ని స్వామివారి రూపాలన్నీ ఇలా ప్రతిష్ఠించున్నారనమాట. అవి చూస్తా వెళ్తాం మనం. ఇగో శివలింగాలు చూసారా, ప్రతి లింగానికి పంచకట్టి అలంకరణ చేశారు. ఇప్పుడు మనం అక్కడి నుంచి బయటకు వచ్చామండి. ఇప్పుడు మనం అమ్మవారిని దర్శించుకుంటాం. అదే గుడి మొత్తం కలిసే ఉంటుంది, కాకపోతే ఇలా రౌండ్ తిరిగేసి రావాలి మనం. ఇప్పుడు ఇక్కడ నుంచి అంత క్యూవే ఉంటుంది. ఇక్కడ నుంచి బయ లోపలికి వెళ్తే ఇప్పుడు మనం అమ్మవారిని దర్శించుకుంటామండి. చూసారు కదా, అన్ని రాతి స్తంభాలు, రాతి గుడితో ఎట్లా కట్టారు బాబోయ్, చాలా బాగుంది అసలుకి. ఫస్ట్ అయితే అమ్మవారి దగ్గరికి రాగానే ఇలా వినాయకుడు ఉంటాడండి. మనకి ఆంజనేయ స్వామిని చూసిన ఫీలింగ్ వస్తుంది దూరం నుంచి చూస్తే. గణపతిని గణపతిని దర్శించుకొని అమ్మవారి దగ్గరికి వెళ్తాము. సింధూరంతో అలంకరణ చేసి ఉంటారండి ఆంజనేయ స్వామికి చేసినట్టు మొత్తం సింధూర గణపతి విగ్రహం ఉంటుంది అక్కడ. అక్కడి నుంచి ఇది అమ్మవారి ధ్వజస్తంభం అండి. అక్కడి నుంచి మనం ఇలా లోపలికి వచ్చేస్తే మనకి అమ్మవారి కనిపిస్తారు. దర్శనం చేసుకుంటాం అనమాట. గర్భగుడి అక్కడ ఈ హుండీ ఉంది కదా, అక్కడ ముందుకు ముందుకెళ్తే మనకి అమ్మవారి గర్భగుడి వస్తుంది లోపల. ఆ రోజు ఫస్ట్ డే అండి మనకి నవరాత్రులు నవరాత్రులు ఫస్ట్ డే కదండి. బాల త్రిపుర సుందరి అమ్మవార్లు చాలా బాగున్నారు అమ్మవారు. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తాము. ఇలా వాళ్ళందరూ దర్శనం చేసుకొని వచ్చారండి. మేము కూడా చేసుకున్నాము. అక్కడ వీడియో అయితే తీయలేదండి అసలుకి, చాలా భయం వేసింది మాకు, వాళ్ళు కోప్పడిపోతున్నారు అందుకని. ఇక్కడ పక్కన అమ్మవారండి. మనం అక్కడ నుంచి ఇంకొచ్చేస్తున్నాం పక్కకి. ఇక్కడైతే పక్కన ఇంకా మనం ఇప్పుడు అక్కడ అయ్యవారి దగ్గర ఎలా అయితే కొన్ని కొన్ని ప్రతిమలు ప్రతిష్ఠించారు కదా, ఇక్కడ కూడా అలాగే అమ్మవారిని అయితే ప్రతిష్ఠించున్నారు. అక్కడి నుంచి అయితే మేము ఇక్కడ ప్రసాదాలు ఇస్తున్నారండి. లడ్డు ఇస్తున్నారనమాట స్వామివారికి. స్వామివారి లడ్డు, అమ్మవారికి అమ్మవారిది మనకి లడ్డూలు అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క లడ్డు ఇస్తున్నారు. మేము ఇంకా అయిపోయింది, అమ్మవారి దర్శనం కూడా చేసుకొని వచ్చేసామండి. వెళ్తా అక్కడ ఇదిగో బయటకు వచ్చేస్తున్నాం, మళ్ళీ అదే దారిలో వచ్చేస్తున్నాం బయటికి. నార్మల్గా అయితే అక్కడి నుంచి రామన్నమాట, వేరే దారిలో వస్తాము పౌర్ణమి పౌర్ణమి ముఖ్య రోజుల్లో అయితే. ఇప్పుడు ఫ్రీగా ఉంది కాబట్టి అదే దారిలో వచ్చాం. మళ్ళీ నందీశ్వరిని దర్శనం చేసుకున్నాము. అక్కడ కొన్ని పిక్స్ అయితే దిగాము స్వామివారి దగ్గర. మెయిన్ నందీశ్వరుడు కదా ఆయన. అలా ఇంకా మొత్తం అంతా చూసేసి బయటకు వచ్చేసామండి. ఇంకా అయిపోయింది దర్శనం, చాలా బాగా అయిందండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే నార్మల్ రోజుల్లో వెళ్ళండి. పౌర్ణమి రోజు కన్ఫామ్గా గిరి ప్రదక్షిణ చేయాలండి. పౌర్ణమి రోజు కూడా స్వామివారిని దర్శనం చేసుకొని, కానీ ఒక్కసారి అయితే వెళ్తే చాలు, నార్మల్ రోజుల్లో కూడా వెళ్ళొచ్చు. చాలా బాగా దర్శనం చేసుకోవచ్చు ప్రశాంతంగా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ఇలా అయితే మాకైతే ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయిందండి. వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching.